నమస్తే, welcome to ZB9 news. Peddapalli జిల్లా లింగాపూర్ గ్రామం ఎస్సీ కాలనీలో గత 3 నెలలుగా బోర్ మోటార్ చెడిపోవడం వలన కాలనీ ప్రజల ఫిర్యాదు మేరకు గ్రామ పంచాయతీ సిబ్బంది దాన్ని మారుస్తామని తీసుకెళ్లడం జరిగిందని, అయితే 3 నెలలు గడుస్తున్నా ఇప్పటికీ గ్రామ పంచాయతీ అధికారులు పట్టించుకోవడం లేదని, నీళ్ల కోసం చాలా ఇబ్బంది పడుతున్నామని, ఎన్నిసార్లు గ్రామ పంచాయతీ అధికారులతో మొరపెట్టుకున్నా స్పందించడం లేదని, దళితులు అంటే చిన్న చూపు చూస్తున్నారని ఎంపీడీఓ స్పందించి వెంటనే ఈ బోరును పునరుద్ధరించి కాలనీ వాసులకు నీటి సౌకర్యం చాలని, లేదంటే ఆందోళన చేస్తామని కాలనీ వాసులు వాపోయారు. ఈ కార్యక్రమంలో నిమ్మరాజుల రవితో పాటు గుర్రం రాయలింగ, ఇరికిల్ల లచ్చమ్మ, ఎలకటూరి తిరుపతమ్మ, సుందిళ్ల నాగజ్యోతి, గాలి రాజేశ్వరి, గాలి దేవమ్మ, ఇరికిల్ల రాజమ్మ, గుర్రం సత్యం తదితరులు పాల్గొన్నారు.
బట్టలు బాతలు ఉతుక్కోవటానికి కష్టం అవుతుంది. మేము ముసలోళ్ళం ఏడ పోకటాయా బాంచను, మేము ఏడ బొమ్మన్నాం, ఎక్కడ బొమ్మన్నాం బాంచను. గ్రామ పంచాయతీలో కూడా మమ్మల్ని ఎవరు పట్టించుకుంటలేరు. పోయి పోయి మేము అలా ఆసాడుతున్నాం, మమ్మల్ని ఎవరు పట్టించుకున్న పచ్చే లేరు బాంచను. మేము నీళ్ళకైతే గతుకుతున్నాం ఒక నీళ్ళ బొట్టు లేక.
ఈరోజు లింగాపూర్ గ్రామం ఎస్సీ కాలనీలో మరి నిత్యావసరాల కోసం ఏదైతే బోర్వెల్కు మోటార్ బిగించి గతంలో గ్రామ పంచాయతీ అధికారులు ఇచ్చినటువంటి మరి నల్లల్ని గత 3-4 నెలలుగా ఆ బోరు పనిచేయడం లేదు. ఆ బోరును తీసుకుపోయి మరి గ్రామ పంచాయతీ అధికారులు నిర్లక్ష్యం వహిస్తున్నారు. వచ్చే వేసవిని దృష్టిలో పెట్టుకొని మరి నీళ్లకు, మంచి నీళ్లకు, వాడుకోవడానికి నీళ్లకు మరి మా ప్రజలకు, ఎస్సీ కాలనీ ప్రజలకు బాగా ఇబ్బంది జరుగుతుంది. కాబట్టి దయచేసి గ్రామ పంచాయతీ అధికారులు కానీ ఎంపీడీఓ గారు, ముఖ్యంగా ఎంపీడీఓ గారు స్పందించి వెంటనే ఈ బోరును బిగించి మరి ప్రజలకు నీరు అందజేయాల్సిందిగా ఈ సందర్భంగా మేము కోరుకుంటున్నాం. దయచేసి లింగాపూర్ గ్రామం అంటే అందరూ ఎస్సీ కాలనీ అంటే నిర్లక్ష్యం వద్దు. దయచేసి మీరు వెంటనే దీని మీద స్పందించి వెంటనే బోరు బిగించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
అర్జెన్స్ వాడంటే కథం ఇక.
ఒక్కసారి చూడు.